హలో నమస్తే Ragachandra అండి. అందరూ బాగున్నారా? నేను బాగున్నానండి. ఈరోజు పిల్లలు చాలా ఇష్టంగా తినే దొండకాయ ఏపుడు గురించి తెలుసుకుందామా? ఏం లేదండి, ముందు ఒక పెనం పెట్టుకున్నామా, పోపుకి రెండు స్పూన్ల నూనె వేసుకొని పోపు దినుసులు వేసుకోవేసుకోవాలండి. ఎక్కువగా దొండకాయల్ని పిల్లలు బాగా ఇష్టపడతారండోయ్. మనం సన్న తరిగి మరీ సన్నగా తరగాల్సిన పని లేదండి. ఎర్రగడ్డలను ఒక మోస్తరుగా తరిగిన ఎర్రగడ్డలను వేసేసుకొని దాన్ని కొంచెంగా మగ్గనియ్యాలి నూ నూనెలో. ఇవేం ఎర్రగా కాగాల్సిన పని లేదండి. కొద్దిగా వాడిన తర్వాత టమోటా పండ్లను వేసేసుకోవాలి. ఇవి మగ్గేలోగా మనము ముందే సన్నగా పొడుగ్గా తరిగి పెట్టుకోవాలండి. ఏంది దొండకాయల్ని మామూలుగా రౌండ్స్గా కాకుండా పొడుగు పొడుగ్గా తరిగి పెట్టుకోవాలి. ఒక దొండకాయని ఏడెనిమిది ముక్కలుగా సన్నగా పొడుగ్గా అట్లా తరిగేసుకోవాలి. ఇంకో విషయం ఏమంటే ఈ దొండకాయలు తొందరగానే ఏగవండి. దాదాపు ఇది ఒక అర్ధగంట టైం పడుతుందండి బాగా మెత్తగా వాడడానికి. తొందరగా వాడదు. బెండకాయ ఫాస్ట్గా వాడిపోతుంది, వంకాయ తొందరగానే వాగుతు బాగా మగ్గుతుంది. ఈ దొండకాయ మాత్రము మగ్గదు. వంకాయ మి మిగిలిన కూరగాయలు బాగా తొందరగానే వాడతాయండి, ఇది వాడదు తొందరగా. ఇది బాగా కలిపి కిందికి పైకి కిందికి పైకి దొండకాయల్ని బాగా నీట్గా కలిపేసి అలా ఒక మూత పెట్టి సిమ్లో పెట్టేయాలండి. దా సిమ్లో పెట్టి మధ్య మధ్యన కలబెట్టుకుంటూ ఉండాలండి. బాగా చూసుకుంటా కలబెట్టుకుంటూ ఉండాలి. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతుందండి. ఈలోగా మనం పొయ్యి మీద చక్కగా ఒక పెనం పెట్టేసుకొని దానికి కావాల్సిన మసాలా పొడులు వేయించుకుందాం. దాంట్లో ఈ శనక్కాయ పప్పులు ఫస్ట్ వేసి దోరగా వేయించుకోవాలండి. శనక్కాయ పప్పులు ఊరికే నాలుగు సార్లు అట్లా ఇట్లా అనేసి ఏగిపోయినాయి అనుకుంటే పచ్చివాసన రుచి ఉండదండి. బాగా వాడ్చాలి, దోరగా వాడ్చాలి. అప్పుడే ఆ పౌడర్ కూడా రుచి వస్తుందన్నమాట. బాగా గోల్డెన్ కలర్లో వా బాగా సన్న మంట మీద గోల్డెన్ కలర్లో బాగా వేయించాలి. తర్వాత వేగిన తర్వాతనే దాంట్లో ఒక నాలుగు మిరపకాయలు, కొద్దిగా జీలకర్ర, ఇంకొంచెం మెంతులు కూడా వేయాలండి. కొద్దిగా మెంతులు, తర్వాత దాంట్లో నూగులు నూగులు మొదటనే వేసేసామనుకోండి మాడిపోతాయి కదా. శనక్కాయ పప్పులేమో లేటుగా ఎగుతాయి, నూగులు కొంచెము తొందరగా ఎగుతుంది. కాబట్టి లాస్ట్న ఒక గుప్పెడు నూగులు వేసేసుకోవాలండి.
నూగులు వేసి ఆ సన్న మంట మీద ఒక రెండు నిమిషాలు అట్లా కలబెట్టి మళ్ళీ ఆఫ్ చేసేసి ఆ పెనం వేడి మీదనే కొద్దిసేపు పెట్టేయాలండి. అట్టే పెట్టేసిన వాడి మాడిపోతాయండి. కొద్దిసేపు మంట తగ్గించినా కూడా గరిటెతోటి తిప్పాలి. తిప్పితే ఆ వేడికి బాగానే ఏగిపోతుంది. ఏగిందల్లా ఒక ప్లేట్లో వేసి చల్లారి పెట్టుకోవాలి. చల్లారిన తర్వాత చక్కగా వాటిని మిక్సీకి పట్టించుకోవాలన్నమాట. పట్టి పొడి కొట్టి పక్కన పెట్టుకోవాలి. ఇదిగోండి చూడండి, నేను మంట ఆర్పేసాను. ఆర్పిన తర్వాతనే, అంటే ఫస్ట్ ఒక నిమిషం అట్లా సిమ్లో పెట్టి మళ్ళీ ఆర్పేసాను. మళ్ళీ ఆ స్టవ్ వేడితోనే అవన్నీ వేగిపోయినాయి. ముందే వేస్తే మాడిపోతాయి అన్నమాట. ఈలోగా మనము సారికి కలబెట్టుకుంటూ ఉండాలండి. బాగా వాడిపోయింది చూడండి. తర్వాత ఉప్పు కొద్దిగా చల్లుకోవాలి. ముందే ఉప్పు వేస్తే అది వాడదండి సరిగ్గా, దొండకాయ వాడదన్నమాట ఉప్పు వేస్తే. అందుకు బాగా వాడిన తర్వాతనే ఉప్పు వేసుకోవాలి, ముందే ఉప్పు వేయకూడదు. సరే, ఇది బాగా వాడుతుంది కదా, ఈలోగా మీరు ఒక పని చేసేయండి. అది వాగేలోగా ఆ బెల్ బటన్ మీద అట్లా నొక్కేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ ఇచ్చేయండి. ఇచ్చేసారా? సరే, ఇప్పుడు మనం ఏం చేయాలి, ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకున్నాను, ఒక రవ్వ పసుపు పొడి, కొంచెం ఉప్పు జల్లేసుకున్నాను. ఉడికిందా లేదా అని ఒకసారి చూసా. ఉడికిపోయిందబ్బా. ఇప్పటికి దాదాపు హాఫ్ అన్ అవర్ పట్టిందండి. ఈ దొండకాయ పొయ్యి మీద పెట్టి నేను అన్నం చేశాను, రసం చేశాను, మునగాకు పచ్చడి చేసినాను. ఇన్ని చేసినాక అది వాడింది. అది నాలుగు బర్నర్లు ఉంటే అదొక లాభం మనకు. ఇదిగోండి, కొట్టుకున్న పొడి వేస్తున్న, మొత్తం వేయలేదండి, అవసరం లేదు. కొట్టుకున్న దాంట్లో సగం పొడి వేసి బాగా కలబెట్టేయటమే. ఇది పిల్లలు పెద్దలు బాగుంటుంది, రుచి బాగుంటుంది, పిల్లలు బాగా ఇష్టంగా తింటారండి. ఈ దొండకాయ వేపుడు చేస్తే ఇంకా మా పాప క్యారీలో ఈ దొండకాయలే పెట్టాలి. ఇంటికి వచ్చిన తర్వాత కూడా ఈ దొండకాయ వేపుడే ఆమెకని ఒకరో పక్కకు తీసి పెట్టాల్సిందే. బాగా ఇష్టంగా తింటారనమాట దొండకాయ వేపుడు అంటే. ఈ మాదిరి చేస్తే చాలా బాగుంటుందండి. దొండకాయ వాడనివ్వాలి, వాడనివ్వడంలోనే దాని రుచి బయటపడుతుంది. తొందరగా వాడదండి బాబు, లేటుగా వాడుతుంది. ఒక పాత్రలోకి తీసేసుకొని తీసి పెట్టేసుకోవాలండి దొండకాయ పచ్చడి. దొండకాయ ఏంపుడు అన్నమాట. దొండకాయలతో రకరకాలు చేయొచ్చండి. అమ్మో, దొండకాయ నీకు ఇష్టమైన కూర ఆపెట్టు, ఇటు చూడు,
బాగుంది.
బాగుందా?
బాగుంది.
సూపర్.
సూపర్.
ఉండు,
ఫ్రై చాలా బాగుంది.
బాగుందా?
బాగుంది.